Guntur జిల్లాలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. చంద్రగ్రహణం నాడు క్షుద్ర పూజలు చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే తాము మృత్యుంజయ యాగం చేశామని అఘోరీలు చెప్తున్నారు. స్థానికుల ఫిర్యాదుతో అఘోరీలను అరెస్టు చేసి నల్లపాడు పిఎస్లో తరలించారు. మరి క్షుద్ర పూజలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, అసలు ఏం జరిగింది?
ప్రతిభ, గుంటూరు సిటీకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి రెడ్డిపాలెంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయని చెప్పుకోవచ్చు. సంపూర్ణ చంద్రగ్రహణం రోజునైతే మాత్రం ఈ క్షుద్ర పూజలు జరిగినట్లుగా కూడా ఆ వీడియోల్లో కూడా కనపడుతున్నటువంటి నేపథ్యం. ప్రధానంగా కూడా ఈ క్షుద్ర పూజలు చేయడానికి కారణం ఏంటి అనే దాని మీద స్థానికులు అయితే మాత్రం ఆందోళన చెందుతున్నారు. ప్రధానంగా ఇక్కడ ఏదైతే జనసంచారం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇటువంటి పూజలు చేసినట్లయితే అక్కడ అరిష్టం దాపురిస్తుందని వాళ్ళైతే భావిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. మామూలుగా క్షుద్ర పూజలు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా కూడా రిమోట్ ఏరియాలోకి వెళ్తారు, అక్కడ మాత్రమే క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ జనసంచారం ఉన్న ప్రాంతాల్లో ఒక కాలనీలో ఈ విధంగా క్షుద్ర పూజలు చేయడానికి మాత్రం అక్కడ ఉన్నటువంటి ప్రజానికం అయితే మాత్రం ఆందోళన భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా ఆ రోజు అంటే ఈ క్షుద్ర పూజలు చేసేటువంటి సమయం ప్రధానంగా కూడా అమావాస్య గాని పౌర్ణమి గాని లేకపోతే గ్రహణాల రోజు అయితే మాత్రం క్షుద్ర పూజలు అనేవి చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి అఘోరాలు ముగ్గురు అక్కడికి రావటం, ఆ ముగ్గురు అఘోరాలు అక్కడికి వచ్చి క్షుద్ర పూజలు చేసినట్లుగా కూడా మనకి వీడియోలో స్పష్టంగా కూడా కనపడుతుంది. ప్రధానంగా ఒక అఘోరా మరో మహిళా అఘోరా కూడా ఇక్కడ పూజలు నిర్వహించినట్లుగా కూడా ఆ వీడియోస్ కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అయితే మాత్రం వాళ్ళ మీద కంప్లైంట్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా క్షుద్ర పూజలు ఈ ప్రాంతంలో చేయటం తమకు అరిష్టంగా దాపరించేటువంటి పరిస్థితులు ఉన్నాయని వాళ్ళు భయాందోళన వ్యక్తం చేస్తూ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం వాళ్ళని అదుపులో తీసుకోవడానికి వచ్చినటువంటి సమయంలో తాము క్షుద్ర పూజలు చేయలేదని, మృత్యుంజయ హోమం చేసి మృత్యుంజయ యాగం చేసామని చెప్పి వాళ్ళైతే చెబుతూ ఉన్నారు. కానీ విజువల్స్ లో కనిపిస్తున్నటువంటి ఏవైతే కనిపిస్తున్నటువంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి అగ్నితో వాళ్ళు నెత్తిన పెట్టుకొని దీపారాధన చేయటం ఇవన్నీ కూడా ఒక భయాందోళనకరమైన వాతావరణం అయితే కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళని అరెస్ట్ చేసేందుకు పోలీసులు వచ్చినటువంటి సందర్భంలో వాళ్ళైతే మేము ఎటువంటి క్షుద్ర పూజలు చేయలేదు, కేవలం మృత్యుంజయ యాగమే చేశామని తెలియజేసినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా పోలీసులు అయితే మాత్రం మొత్తం ముగ్గురు అఘోరాలను అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళలో ఒక మహిళ కూడా ఉన్నట్లుగా కూడా కనపడుతూ ఉంది. ప్రెజెంట్ అయితే వాళ్ళనైతే మాత్రం నల్లపాడు పోలీస్ స్టేషన్ కి తరలించారు.
రైట్ రవికృష్ణ.
మా ఇట్రా మా ఇట్రా.